క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో యొక్క కంటిన్యూషన్. ఎంతమంది పరిశుద్ధులు కీళ్ళ నొప్పులతో బాధపడటం లేదు? ఎంతమంది పరిశుద్ధులు మూత్రపిండాల్లోని రాళ్లతో బాధపడటం లేదు? క్రింది లోకంలో ఆశీర్వాదాలుగా తలంచబడేవన్నీ వారికి ఉన్నప్పటికీ వారి శరీరంలోని వ్యాధి బాధలు వారిని నిరంతరం వేధిస్తూనే ఉంటాయి. ఒకవేళ వారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటూ ఎలాంటి వ్యాధి బాధలకు గురి కాకుండా ఉన్నప్పటికీ ఆక ఆకలి, దాహం, దిగంబరత్వం మున్నగునవి వారిని బాధిస్తూ ఉంటాయి. అవి వారి జీవితాలను అసౌకర్యంగా ఉంచుతాయి. కొన్నిసార్లు పరిశుద్ధులు చెరసాల్లో వేయబడతారు, లేదా గాలి దూరని రాతి గోడల మధ్యలో వారు ఉంచబడతారు, లేదా సజీవంగా సమాధి చేయబడతారు. క్రింది లోకంలో వారు మరువబడిన వారుగా ఉంటారు. వీటన్నిటినీ గమనించినప్పుడు భూమి మీద వారి జీవితం అత్యంత దుర్భరమైనదిగా స్పష్టమవుతుంది. అయితే ఇక్కడున్న ఆనందకరమైన ప్రదేశాల్లో మాపై ఎలాంటి కీడు దాడి చేయదు. ఇక్కడున్న వారి పరిస్థితి క్రిందున్న వారి పరిస్థితికి పూర్తిగా భిన్నమైనది. ఇక్కడ ఎలాంటి శాపము ప్రవేశించదు. భూమి మీద నేను పేర్కొన్న వ్యాధి బాధలన్నీ కేవలం పాప ఫలితాలే. అయితే ఇక్కడ మా శరీరాలు ఎలాంటి పాపాన్ని, దుఃఖాన్ని, బాధను అనుభవించవు. దానికి భిన్నంగా దేవుని కుమారుని కృప ద్వారా ఇక్కడి పరిశుద్ధుల శరీరాలు పునరుత్థాన స్థితిలో మహిమా వెలుగులను పొందినవై ఆనందకరమైన స్థితిలో ఉంటాయి. నేను అనుభవిస్తున్న ఈ స్థితిని బట్టి మహిమపరచబడిన పరిశుద్ధుల శరీరంలో శాశ్వతంగా ఆశీర్వదించబడినవని నేను ప్రకటించగలను. ఆశీర్వాదకరమైన పునరుత్థాన స్థితిలో పరిశుద్ధుల శరీరాలు అనుభవించు మరొక ఆనందకరమైన సంగతి ఏదనగా వారి శరీరాలు నిజమైన సౌందర్యాన్ని కలిగి ఉంటాయి. అది ఇక్కడున్న పరిశుద్ధులకు ఇవ్వబడిన ఆశీర్వాదాలలో తక్కువైన ఆశీర్వాదమేమీ కాదు. ఎందుకనగా క్రింద ఉన్న పరిశుద్ధుల శరీరాలు కేవలం వ్యర్థమైనవి, అవి నాశనమగునవి. ఆ శరీరాలు సమాధులలో ఉంచబడినప్పుడు అవి పురుగులచే తినివేయబడి కుళ్ళు పట్టి భయంకరమైన దుర్వాసనను బయటికి రప్పిస్తాయి. చెప్పాలంటే వాస్తవానికి ఆ భౌతిక శరీరాలు కేవలం మట్టి బొమ్మలే. వాటి పునాది మట్టిలోనే ఉంది. అయితే ఇక్కడ దానికి భిన్నంగా ఉంటుంది. ఎందుకనగా ఇక్కడ పరిశుద్ధుల శరీరాలు ఆదాము ద్వారా సంక్రమించిన ప్రతి విధమైన వ్యాధి బాధల నుండి విడిపించబడి ఉంటాయి. వారి ఆత్మలు ప్రకృతి సిద్ధమైనవియు అతి సున్నితమైన జీవితాలు కలిగినవియునైనా శరీరాలతో ఐక్యపరచబడి ఉంటాయి. అనిశ్చయతతో కూడిన ఆ శరీరాలు నిరంతరం మరమ్మత్తు చేయబడుతూ ఉండాలి. అయితే పునరుత్థానము ద్వారా మహిమపరచబడిన శరీరములు ఆత్మీయమైన లక్షణములను కలిగి బాహ్య పోషణ యొక్క అవసరత లేకుండా మానవాతీతమైన ఆత్మీయ శక్తిచే బలపరచబడి ఉంటాయి. అంతేకాదు, నాశనమయ్యే లోకగర్వం మరియు శారీరక మహిమ వలె కాక ఏమాత్రం తరిగిపోని మహిమ వాటిలో ప్రకాశిస్తూ ఉంటుంది. అవి క్రీస్తు యొక్క మహిమకరమైన శరీరము వలె తయారు చేయబడతాయి. ఆయన మా వ్యర్థమైన శరీరములను తన మహిమకరమైన శరీరము వలె మార్చుతారు. ఫిలిప్పీ మూడు ఇరవై ఒకటి.
తన బలమైన శక్తి చేత ఆయన వాటిని అలా తయారు చేస్తారు. ఎఫెసీ ఒకటి పంతొమ్మిది నుండి ఇరవై రెండు. మాలో ఈ అద్భుతమైన సౌందర్యాన్ని ఆయన తన సొంత చేతులతోనే తయారు చేస్తారు. సర్వశక్తిమంతుడగు ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. పునరుత్థాన శరీరాన్ని గర్భంలో అది మొదట రూపొందించబడినట్టుగా మహిమకరమైన అమర్త్య స్థితిలో అందంగా మలచడం ఆయనకు అంత కష్టమైన పనేం కాదు. ఇక్కడున్న ఇంకొక ఆనందం ఏదనగా, ఇక్కడ మా శరీరాలు ఎంతో చురుకైనవిగా ఉంటూ ఊహించలేనంత వేగంగా కదులుతుంటాయి. అవి క్రింది లోకంలో ఆకాశంలో వేగంగా ఎగిరే పక్షుల్లాగా ఉంటాయి. మేము క్రింది లోకంలో ఉన్న సమయంలో మా శరీరాలు ఎంతో అసహ్యంగాను బరువుగాను మా ఆత్మకు భారంగా ఉంటూ వచ్చాయి. అయితే పునరుత్థాన స్థితిలో అవి అందుకు భిన్నంగా ఉంటాయి. ఇక్కడ మా శరీరాలు గనులకు వారి రథములను పోలినవిగా ఉంటాయి. పరమగీతం ఆరు పన్నెండు. అవి ఆకాశంలో అత్యంత వేగంగా ఎగిరే పక్షుల కన్నా వేగంగా పరిగెడుతాయి. ఇప్పుడు నీవు నన్ను చూస్తున్నట్లుగా ఇక్కడ ఉన్న పరిశుద్ధుల శరీరాలన్నీ ఎంతో స్వచ్ఛమైనవి. అది ఇక్కడున్న మరో ఆనందకరమైన విషయము. ఇది ఒక గొప్ప ఆధిక్యత. ఎందుకనగా పునరుత్థానం నొందిన శరీరాలు అమర్త్యమైనవి, ఆత్మీయమైనవి, చొరబడుటకు వీలు లేనివి, అందమైనవి, చురుకైనవి అయినప్పటికీ అవి ఇంకనూ పాపంతో నిండినవిగా ఉన్నట్లయితే అవి కేవలము వ్యర్థమైనవి. ఒకవేళ పాపము పరలోకంలో ప్రవేశించగలిగితే అది ఇక్కడ మేము అనుభవిస్తున్న ఆనందాన్ని సర్వనాశనం చేస్తుంది. అయితే పాపము పరలోకంలోనికి బహుదూరంలో ఉంది. మాకున్న మరో ఆధిక్యత ఏదనగా, మా శరీరాలు ఇక్కడ స్వచ్ఛమైనవిగాను పాపపు మరకలు లేనివిగాను ఉంటాయి. క్రింది లోకంలో పరిశుద్ధుల శరీరాలు పాపభారంచే కృంగి ఉంటాయి. వారిని నిరంతరం పాపపు శోధనలు వెంటాడుతూ ఉంటాయి. ఆ శోధనలు వారిని, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును అని ఆర్తనాదాలు చేసేలా వేధిస్తాయి. రోమా ఏడు ఇరవై నాలుగు. అయితే ఇక్కడ వారి శరీరాలు ఆశీర్వాదకరమైన విమోచనను అనుభవిస్తూ ఉంటాయి. ఈ విమోచన కోసమే క్రింది లోకంలో ఉన్న పరిశుద్ధులు ఎదురు చూస్తూ ఉంటారు. చివరిగా పునరుత్థాన స్థితిలో ఉన్న పరిశుద్ధుల శరీరములు మహిమకరమైన శరీరములు. అవి ఎంతగా మహిమపరచబడి ఉంటాయంటే అవి దాదాపుగా తమ విమోచకుని మహిమకరమైన శరీరమును పోలి ఉంటాయి. ఇది ఎలా జరుగుతుందో దైవిక లేఖనాలు మనకు తెలుపుతున్నాయి. వ్యర్థమైనవియు పాపభూయిష్టము అయినవి అయ్యున్న మన శరీరములను మహిమకరమైన దేవుని గొర్రెపిల్ల అయిన యేసు తన సొంత శరీరము వలె మార్చుతారు. ఆయన శక్తి వలననే పరిశుద్ధుల శరీరములు క్షయమైనవిగా విత్తబడి అక్షయమైనవిగా లేపబడును, ఘనహీనమైనవిగా విత్తబడి మహిమగలవిగా లేపబడును. మొదటి కొరింథీ పదిహేను నలభై రెండు నలభై మూడు.
ఆశీర్వాదకరమైన ఆ పునరుత్థాన స్థితిలో వారు సూర్యుని కన్నా ఎక్కువ ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు. కావున నా కుమారుడా, మేము ఇక్కడ అనుభవించు సంతోషము మరియు మహిమ ఎక్కడి నుండి వస్తాయో నేను నీకు క్లుప్తంగా వివరించాను. నేను నీకు వివరించినది మేము అనుభవిస్తున్న సంతోషంలో వెయ్యవ భాగమే. నేను ఆ ఆనందాన్ని గురించి నీకు పరిపూర్ణంగా వివరించాలని ప్రయత్నించినప్పటికీ నీవు దానిని ఏమాత్రం గ్రహించలేవు. ఇక్కడ మేము అనుభవించే ఆనందాలు క్రొత్త పేరు చెక్కబడిన తెల్లరాయి వంటివి. ఇంకను అనేకములున్నాయి. పొందిన వానికే గాని మరి ఎవనికిని వాటిని గూర్చి తెలియదు. ప్రకటన రెండు పదిహేడు. ఆ విధంగా ఆ పరిశుద్ధ ప్రవక్త ముగించగానే అతడు నాకు తెలిపిన పరలోక సమాచారమంతటికి నేను అతనికి వినయపూర్వకమైన కృతజ్ఞతలు తెలిపాను. నేను పాపభూయిష్టమైన శరీరమును ధరించి ఉన్నప్పటికీ, మహిమకరమైన పరలోక విషయాలను గ్రహించే శక్తి నాకు లేనప్పటికీ, విన్నవాటిని కన్నవాటిని నేను ఏమాత్రం గ్రహించలేకపోయినప్పటికీ, క్రింది లోకంలో అనేక విధాలుగా ప్రశ్నింపబడుతూ అతి కొద్ది మంది మాత్రమే విశ్వసించే పరలోక విషయాలను నేను చాలా వరకు గ్రహించగలిగానని నేను అతనితో చెప్పాను. ఎపినెటస్, నాకున్న మరికొన్ని సందేహములను మీరు నివృత్తి చేయాలని నేను ఆశిస్తున్నాను. అప్పుడు ఏలియా, అడుగు, నేను నీకు తృప్తి కలిగించే విధంగా సమాధానం చెప్పేందుకు ప్రయత్నిస్తాను. అప్పుడు ఎపినెటస్, సృజించబడిన వారైన ఇక్కడి పరిశుద్ధులు ప్రస్తుతం మహిమపరచబడిన స్థితిలో ఉన్నప్పటికీ ఇంకనూ వారు పరిమితమైన వారుగానే ఉండంగా అపరిమితమైన వాడైన త్రియేక దేవుని గురించిన పరిపూర్ణమైన అవగాహనను ఎలా కలిగి ఉండగలరు? మనలను గురించి మనము పూర్తిగా ఎరిగినట్లుగా వారు ఆయనను ఎలా ఎరుగగలరు? ఆ విషయంలో నేను మీరు చెప్పిన విషయాలన్నీ తప్పుగా అర్థం చేసుకున్నానా? అప్పుడు ఏలియా, అలా నేను నీకు చెప్పడంలో లేఖనములలో ఉన్న విషయాలనే నేను నీకు తెలిపాను. అన్యజనులకు అపోస్తులుడైన పౌలు తాను క్రింది లోకంలో ఉన్నప్పుడు మాట్లాడుతూ పైనున్న పరలోక మహిమలోనున్న సర్వశక్తుడగు దేవుని తాను అక్కడ నుండి అద్దంలో చూచినట్లుగా చూశానని, పైలోకానికి చేరుకున్న తరువాత ముఖాముఖిగా చూడబోతానని, అప్పుడు తాను ఆయనను పూర్తిగా ఎరుగుదునని తెలిపారు. మొదటి కొరింథీ పదమూడు పన్నెండు. అయితే నా కుమారుడా, ఈ విషయాలన్నీ ఇప్పుడు నీవు పరిపూర్ణంగా గ్రహించటం అసాధ్యము. ఎందుకనగా క్రింది లోకము అశాశ్వతమైన చిరుదీపం లాంటి సూర్యుని ద్వారా వెలిగించబడుతుండగా మహిమకరమైన ఈ లోకము అనంతుడును అద్వితీయుడును సర్వశక్తుడును సర్వాధికారియునగు దేవునిచే వెలిగించబడుతుంది. కనుక ఈ లోకంలో నున్న జనుల వలె క్రింది లోకంలో ఉన్న జనులు ఆయనను అర్థం చేసుకోవడం కష్టం. ఇక్కడున్న పరిశుద్ధులకే కాక నిరంతరం ఆయన సింహాసనం చుట్టూ ఉండే దేవదూతలకు కూడా ఆయనను గురించిన పరిపూర్ణమైన అవగాహన ఉండదు. ఎందుకంటే వారందరూ కూడా కేవలం ఆయనచే సృజించబడిన వారే.
మన సృష్టికర్త అయిన ఆయనను ఆయన సృష్టి అయిన మనము పరిపూర్ణంగా గ్రహించటం అసాధ్యము. నేను పూర్తిగా ఎరుగుదును అని పౌలు పలికిన మాటలను ఒక కోణం నుండే మనం తీసుకోవాలి తప్ప అతడు దేవునిని పరిపూర్ణంగా తెలుసుకొనబోవునన్న తలంపుతో ఆ మాటను మనం తీసుకొనకూడదు. గాఢాంధకారపు చీకట్లో ఒక చిరుదీపం కూడా దేదీప్యమానమైన వెలుగునిస్తుంది. అయితే సూర్యుని వెలుగులో ఆ దీపపు కాంతి ఏమాత్రం లెక్కించబడదు. అదేవిధంగా గాఢాంధకారపు అజ్ఞానంలో ఉన్న పరిశుద్ధులకు దేవుని గురించిన జ్ఞానము ఒక చిరుదీపంలా క్రింది లోకంలో బయలుపరచబడుతుంది. అయితే వారు పైలోకంలోనికి వచ్చిన తర్వాత దేదీప్యమానమైన దేవుని వెలుగులోను ఆయన స్వరూప దర్శనంలోను ఆయనను గురించి వారు పూర్తిగా తెలుసుకుంటారు. కావున దీనిని గురించి నేను క్లుప్తంగా చెప్పాలంటే, ఈ లోకంలో ఉన్న దేవుని పరిశుద్ధులు సృజించబడిన వారుగా తమకున్న సామర్థ్యం కొలది లేదా తమ హృదయములను ఆశించు కొలది వారు ఆయనను గ్రహించగలరు. ఆ తర్వాత నేను ఆ గొప్ప ప్రవక్తకు నా కృతజ్ఞతలు తెలిపి నా ప్రశ్నలకు ఆయన చెప్పిన జవాబులు నన్ను సంతృప్తిపరిచాయని చెప్పాను. నేనేదైనా అతనిని ఇబ్బంది పెట్టి ఉన్నట్లయితే అది నా గ్రాహ్య లోపం వల్లనే అలా జరిగి ఉంటుందని నేను అతనికి చెప్పాను. అప్పుడు ఏలియా, నేను ప్రస్తుతం ఉన్న స్థితిని నీవు ఇంకనూ తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఎందుకనగా ఇక్కడ నాకు గాని నాలాంటి ఇతర పరిశుద్ధులకు గాని ఇబ్బంది అనేది అసలు ఉండదు. సర్వోన్నతుడగు దేవుని గురించిన జ్ఞానాన్ని ప్రకటించుటయు, ఆయన గొప్పదనాన్ని ప్రచురపరచుటయు, ఆయన మహిమను ప్రదర్శించుటయు మాకు ఇక్కడ గొప్ప సంతృప్తినిస్తుంది. యుగ యుగాలు మా ఆనందం అదే.